శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఒకరోజు ramakrishna parama hamsa ఆయన శిష్యులతో కూర్చొని ఉన్నారు. ఆయన తల తిప్పి చుట్టూ చూస్తున్నారు, ఏంటున్నాయి అని శిష్యులు కూడా ఆయన వైపు చూడటం మొదలుపెట్టారు. అప్పుడు ఆ గోడ మీద ఎన్ని రకాల చిత్రపటాలు ఉన్నాయి అంటే అన్నీ కూడా, ఒకటి కాళీమాతది ఉంది, ఒకటి దుర్గామాతది ఉంది, రాముల వారి చిత్రపటం ఉంది, శివుడి చిత్రపటం ఉంది, రకరకాల భగవంతుడి చిత్రపటాలంతా కూడా గదిలో వేలాడి ఉన్నాయి. అలా చూస్తూ చూస్తూ ఆయన ఒక శిష్యుల వైపు చూసి అంటారు, ఈ పటాల్ని చూడడం వల్ల ఏమవుతుంది అంటే, పొద్దున లేవగానే ఇంటిలో చుట్టూ కూడా దేవుడి పటాలు ఉంటే ఆ సత్సాంగత్యం, అది సాంగత్యం, ఆ ఇల్లు ఒక దేవుడి మందిరంలాగా ఉంటుంది. ఆ పటాల్ని తీసేసి ప్రకృతితో సంబంధించిన సీనరీస్ పెట్టుకోవడము, గుర్రాలను పెట్టుకోవడము, పులులు పెట్టుకోవడం వల్ల, అలాంటివి చూడటం వల్ల ఒక సూడోయిజం అనేది ప్రతి మనిషిలో డెవలప్ అయ్యి ఆస్తికవాదానికి వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితి నుంచి మన ప్రతి ఒక్కరం బయటపడాలంటే ఇంట్లో ఎప్పుడు కూడా దేవుడి పటాలు ఉండాలి అని ఆయన సూచించారు. అందుకేనేమో ఒకానొకప్పటి భారతదేశంలో మన ఇళ్లల్లో మన చిన్నప్పుడు తీసుకోండి, లేదా మన అమ్మమ్మ తాతయ్యల కాలంలో తీసుకోండి, ముందు గదిలో పైన అంతా గోడకి నాలుగు వైపులా దేవుడి మా చిత్రపటాలు ఉండేవి. అవి రామాయణ, మహాభారత, భాగవతాన్ని డెపిక్ట్ చేస్తున్న చిత్రపటాలు ఉండేవి. ఇప్పుడు వాటికి దూరం అయిపోయాం. అలాగే భగవంతుడికి కూడా మనందరం దూరం అయిపోతున్నాం. భగవంతుడి మీద భక్తి కన్నా కూడా అపారమైన ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ ఉన్నప్పుడు భగవంతుడు ఎప్పుడూ మనల్ని రక్షిస్తాడు అనే ఒక ఆలోచన మనలో గట్టిగా బలపడుతుంది. ఆ బలపడిన ఆలోచన మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇంటిలో ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క ఉనికి, ఆ భగవంతుడు అంతటా ఉన్నాడు, ఉన్నదే భగవంతుడు, అసలు మనం లేవు, కానీ ఆ మనం లేము, అంతా భగవంతుడు ఉన్నాడు అనేది గట్టిగా మనలో మనస్సులో గట్టిపడాలి అంటే కొంత మన అందరం కూడా సాధన ద్వారా ఇంట్లో ఆరాన్ని పెంచుకోవాలి. భగవత్ సంబంధమైన విషయాలు ఎక్కువగా ఇంట్లో మాట్లాడడం అందరూ చేయాలి. రాబోయే తరానికి చాలా ప్రమాదకరమైన తరం రాబోయే తరం, వారందరినీ కాపాడి మంచి ఆధ్యాత్మికంగా వారిని ముందుకు తీసుకెళ్లే బాధ్యత తల్లిదండ్రులకు ఉంది. అందరూ అందులో కొంత ప్రయత్నాన్ని చేసి ఎవరి కుటుంబాన్ని వారు మంచిగా సరిదిద్దుకొని ఇల్లే స్వర్గసీమ అన్నట్టుగా ప్రతి ఇంటిని ఒక స్వర్గంలా చేసి భగవత్ అనుగ్రహంతో కలికి దూరంగా ఆనందంగా జీవించాలని కోరుతూ శ్రీమాత్రే నమః.